పడ్డా కదేమన్నా
కాదనా, నాకేం అర్థం కాలే.
చెప్పు.
ఏది పళ్ళు చూపించు.
పోయి వచ్చి నువ్వు చూడాలి కదా. నాలుగు బళ్ళు ఇందా ఇందా కలర్ తక్కువ ఉన్నాయి చూడు.
ఇప్పుడు తులసిరే రెండో అవుతా,
ఇది పై ఇది రెండో ఈత పడ్డా ఇప్పుడు రెండో ఈత నింపు.
రెండో అవుతానా?
పాలు వచ్చి ఎక్కువ లేవు, రెండు లీటర్లు ఇస్తారు.
ఎన్ని ఎన్ని నెలలు అయిందా?
ఐదు నెలలు సూలు
ఇంక రెండు నెల ఒకటి రెండు నెలలు పిండుకోవచ్చేమో.
అంతే.
ఎవరు మేపిండలేదు నువ్వు.
సాకిందా పడ్డా చూద్దాన్ని మంచి మగం కదమ్మా.
తలకాయ చూడు ఎట్లుందా, బాగుందినా?
మేము పుట్టినప్పుడు నింపోయినప్పుడు ఎంత యాభై
ఎన్నినా దీంతో సహా అన్ని ఐదు ఉండాయా?
ఐదు
ఐదు. హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ధర నడింపల్లి రఘు డైరీ ఫామ్. ఎవరైనా తక్కువ ధర ఉండేవాళ్ళు ఉంటాయి అన్ని రకాలు.
పది రూపాయలు
చూద్దాం ఈ ఐదు ఆవుల్లో ఎట్లా ఉన్నాయో చూపిస్తా. ఇది ఇంటిదే జెర్సీయా? ఇదా?
అది ఆడ అమ్మేది కానీ
అది అంత పని లేదు, ఇది ఇంతే ఇంకా నీదే ఇంకా ఇది.
అలా మూడు సార్లు పెట్టి అగ్గిన రెండు అవుతా
ఇవి అవి కాదా? పెద్ద రూపాయలు ఏమో కా ఎనభై రెండా?
ఎనభై రెండు చెప్పిన వ్యాపారం పొద్దులో చేపెడుతుంది తన్నేది కానీ నువ్వు పెట్టుకో.
నేను పెట్టినే ఉన్నిలే, బాగానే ఉందిలేనా?
కడిగిన ఆవునే కడిగిన
ఎన్ని నెలలునా?
అర్థం చూడు పైన, అదిగో
అవునా,
పైన చూడు.
ఒక నెల ఉంటుందా?
నెల ఏమో సెలీసింది పక్క
ఉన్నిలే. ఒక ఏది పిండు సొల్యూషన్ అంటివి కదా, తెలుస్తుంది.
నెల ఏమో
ఏయ్ ఓ పక్కా పేస్ట్ నువ్వు చూసేదానికి నాకు అర్థం కాలే.
తినకూడదా ఏంటి
ఇప్పుడు అది లెక్క సరి సరిపోయింది. ఇదే
ఏ మనకు బుద్ధి చూడ కదులుతుందేమో.
ఇప్పు
ఇంక రెండో ఇప్పుడు
ఇది ఇప్పు నా పెద్ద పెద్ద సైజు.
చూపిరా
రెండో ఈతనా?
రెండో అయితే నోరు చూడు చూపించు.
రెండో ఈత.
చెప్పేది మనం చెప్తాను అర్థమయ్యేదారా?
ఏం నువ్వు ఎనభై రెండు వేలు ఇదా?
చెప్తాను నేను వ్యాపారము. ఇందో అర్ధకలుతున్నాను చూడు, అబ్బా కొత్త కళ్ళ చూడు నోరు ఎట్లుందో
తొల్లు అట్లా
చూద్దాం. మళ్ళా ఎట్లా
ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నారు.
నెల టైము కడతా
కదు కదులుతాంది బా, బా గట్టావు నువ్వు.
మళ్ళా
ఎండకు ఏడైనా కానీ
యాడైనా చెప్తాను.
ఏడికైనా సరిపోతుంది.
ముందైతే ఎనిమిది ఇచ్చిందినా?
ఎనిమిదా?
ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు తొట్టాలు ఎట్లా పడినాయ్యా?
అదే నేను చూస్తానే అప్పుడే నాకు చెయ్యి మంచి కలర్లే.
పొట్లు పండిద్ది ఎట్లా పడినాయా?
తలకాయ కూడా ఉంది. ఏమ చుక్క లేదా ఉండదా?
చుక్కలేదా?
చుక్క లేదా, అదే వస్తాను అంతే, ఇంకేం లేదు దీంట్లో.
పై రెండు పడుతున్నా.
దీంట్లో చూసేది ఏం లే.
ఏం చూసేది? పొట్టు కిందకు ఆపుకో పొట్టు
ఒక నెల టైం ఉంటుంది.
అనకవా అనక పెట్టింది అనుకుంటు
కాదనా అది ఆల్ బ్లాక్ తెచ్చేసినావా?
పక్క ముందు
ఆల్ బ్లాక్
ఇది ఎనభై రెండు చెప్పినానా?
ఎయిటీ టూ ఎనభై రెండు
అడగనీళ్ళు వచ్చింది. ఆ సొమ్ములో ఏముంటుంది?
అది. ఏ లేయ్ ట్రర్ లేయ్.
సొమ్ములో సొమ్ములో ఏముంటుందో చూసి అడగనే. ఏమే
ఇది
అదే అది తెలిసిన పక్క
సేమ్ రెండోటే. ఇది ఓలిస్టిన్ ఏమన్నా
పోలీస్ స్టేషన్ తడిగే కలర్లో బ్లాక్
కొంత మిక్స్ అయిందిలే, రెండు రకాలు ఉన్నాయి. ఏ శోకమ్మ దీనికి చుక్కలేదు అంతే, ఇంకేం చూసే పని లేదు. ఏది పళ్ళు పళ్ళ మీద
చూపిస్తా చూపిస్తా. ఇందా కొత్త కళ్ళ చూడ.
నేత నేత
రెండో ఈత పడ్డా. ఇందా ఇంక మూడు ఈతలు పెట్టుకోండి చూడ. పుంజు ఎట్లున్నాయి?
ఏం చూసే పని లే.
ఇంక మూడు ఈతలు పెట్టుకోండి, జాగ్రత్త సొమ్ము కదా. చూడ పాలా పాలు ఏడు చెప్పినాడు.
పాలునా అందాజు ఓ పదహైదు లీటర్లు రోజుకే, డైలీ పదహైదు.
నా ఐదు మెడనే లేదు, ఏం కొలమతలేదు.
దగ్గర వేరే యా ఊరు నువ్వు
గట్టి ఆవులు ఎండకు వానికి ఆనందో కింద చూడ
కాదా? ఇక్కడవేనా దగ్గర కాదనా?
పక్క తెలిసిన లోతులుగా పల్లీలువే చూసుకో నువ్వు.
అదే అందుకే. ఏ
అనకు గిన్నెకు తన్నేది గిన్నేది
ఏం చూసేది ఏం దా
అనకుతున్నా కదిలేదు తన్నేది అట్లా లేవు. నువ్వు పిండుకో తెలిసిన కూడా
ఏది ఒక రోజంత పిండుతా.
పిండుకో పక్క పేస్ట్ అట్లా మా ఇంటికాడ తన్నేటి వాళ్ళు.
ఇది పేస్టేను, పేస్టే.
అనకవాచుడు అనకొచ్చుడు అనకొచ్చున్నా కదులుతుంది నా చూసుకున్నా.
ఏ
ఎవరికి ఇస్తేమన్నా వ్యాపారం చెప్పేది వ్యాపారం చెప్పొద్దు.
ఎంతనా?
వ్యాపారం వచ్చి యాభై ఐదు చెప్పిన,
తక్కువే కదనా?
యాభై ఐదు చెప్పినా అడగచ్చు వచ్చే ఇంకా ఇరవై నాలుగు సాకల్లా చూసుకో మళ్ళా చూడు
యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్. ఇంకో నెల ఉంది. ఏ ఎండ పొగులంతా బయట ఉంటుంది, ఆడనే ఇసిపెట్టాయి.
యాభై కట్టేసుకో నువ్వు.
యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్.
యాభై ఐదు చెప్పినా అడగచ్చు దగ్గరికి వచ్చే మంచి కుదురుకైంది, అనక బాగుంది.
ఎవరో ఇది బాగానే ఒక రకంగా మేపినారు, ఇప్పుడు వేసుకొచ్చిందే
దీంట్లో పాలు కూడా ఎనిమిది లీటర్ల దగ్గర అది పిండి ఇది పిండి వస్తుంది.
గట్టావులే. ఏమో ఓకే అండి, తక్కువ రూపాయలు నెల మే
ఇంకా ఎవరైనా కావాలి
కాదు అడిగి ఎవరైనా అడిగిరేమన్నా
అడుగుతున్నారు పోతున్నారు, కుదరాలి కదా.
కుదరాల కదా, వాళ్ళు చెప్పిన రేటుకి ఆడిస్తావా?
దీన్ని నలభై ఐదు వేలు అడుగుతున్నారు.
ఓ నలభై ఐదుకా? హే
నలభై ఐదు అడిగితే నేను యాభై రెండు నుంచి పట్టుకోవాలి.
ఇదేమన్నా ఇదే పాలు సులా?
అది పాలు వసూలు
ఇది జెర్సీ. పాలు ఎన్ని?
పాలా ఎన్ని మూడు నాలుగు నెలలు సూలు.
పాలు నాలుగు నెలలులే.
కూడా
ఇది ఈసారి మూడో అవుతానా?
మూడో ఈత
ఏం ఉన్నీలే, తోలుదామే ఉన్నీలేమి ఇది ఇంకా
టెస్టింగ్ కూడా ఇస్తాం. తోలేదు ఏంటండి, ఈ నింపాలు చాలు, ఈ నింపాలు చూస్తే చాలు.
పాలుసులు పర్వాలేదు. నువ్వు కాదా,
రెండు పెట్టుకోనా యాభై మాట్లాడుకుని అడగచ్చు. వరుస చూడట్లా
నువ్వు దీన్ని రెడీ చేయి నన్ను.
రెడీ చేస్తలే.
కాదు ఎందుకంటే యాడ ఉండిందో
నింపాలు నింపాలు చూసుకుని చెప్పు. కొన్ని కొన్ని జత మీద కాడి మీద అయినా సరే ఒకటైనా సరే.
కోవ చూసి అందరికీ చూపించేదే మంచి
ఏం చెప్పినారు చూడు, అనుకో చూడు పాపము ఏమన్నా మాట్లాడుతుంది చూడు.
కదలదు లేడా,
చూడు ఏమి ఆడన్నా పెట్టుకోను మళ్ళీ అనుకో పాపం మాత్రం సాకేది ఎట్లా సాకిందన్నా.
చమక తేడా. ఇది కూడా ఉంది.
ఇది ఈ రెండు పాలు
ఇది ఐదు నెలలు,
ఇది నాలుగో నెల, అది నాలుగో నెల రన్నింగ్ ఇప్పుడు రన్నింగ్.
నాలుగు నెలలా? సరేలే అయితే నీలే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నడింపల్లి రఘు డైరీ ఫామ్లోకి అయితే వచ్చినాము. ఉండేది చూపించినాను, మీకు సరిపోతే దగ్గరికి వచ్చి చూసి తీసుకోండి. తక్కువ రూపాయలు లోకల్వి, ఎవరు తొందర ఏం బలవంతం లేదు. మీకు కావాలంటే రావచ్చు, లేదంటే వీడియో చూసి వదిలేయండి. ఓకే అండి, ఎందుకోసం అంటే నేను వస్తా ఉంటా కాబట్టి మనకు తెలుస్తుంది. ఓకే అండి, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Nadimpalli Raghu dairy farm. Okay, thank you.